హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు నేను ఆకాకర దుంపలు వంద తెప్పించానండి. ఫిమేల్ వచ్చేసి అరవై తెప్పించాను, మేల్ వచ్చి నలభై తెప్పించాను. మొత్తం హండ్రెడ్ దుంపలు తెప్పించానండి. ఒక సెట్టు రెండు వందల యాభై రూపాయలండి. కొరియర్ ఛార్జీ నూట యాభై. ఒక సెట్టుకు ఫిమేలు మూడు, మేలు రెండు ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ వన్ని సంప్రదించండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ ఫోన్ మాత్రం చేయొద్దు. ఇదేనండి నేను తెప్పించుకున్న ఆకాకర దుంపల బాక్సు. ఎలా వచ్చాయో, ఏ రకంగా ఉన్నాయో దుంపలు చూద్దాం రండి. ఇలా కత్తెరతో ఇవన్నీ కట్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కట్ చేసి ఓపెన్ చేద్దామండి. చూసారండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో దుంపలు చూడండి. ఇవన్నీ ఇవన్నీ మేలు చూడండి ఎంత బాగా వచ్చాయో. గడ్డలు కూడా చాలా పెద్దగానే ఉన్నాయి. ఇగో ఈ గడ్డలకి ఇలా పిలకలు కూడా వచ్చాయండి. ఇవన్నీ మేలు గడ్డలు చూడండి. గడ్డలన్నీ చాలా బాగున్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ మొగగడ్డలండి, ఎంత పెద్దగానో ఉన్నాయి చూడండి.
అవి మేలు దుంపలండి. ఇగో ఈ అడుగు బాగానే పెట్టినాయి ఫీమేలు అంటే ఆడ ఆడై అన్నట్టు. మేల్ అంటేనో మొగై, ఫిమేల్ అంటేనో ఆడై. ఇగో ఇలా వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా మనకు ప్యాకింగ్ చేసి పంపించారో. చాలా బాగా ప్యాకింగ్ చేశారు. దుంపల సైజు కూడా బాగున్నాయి. మంచి గడ్డలు పంపించారండి. చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ పెట్టేయండి.
ఈ ప్యాకింగ్ వచ్చేసి విజయవాడ ఈశ్వరి గారికి అండి. ఇగో చూడండి, ఇలా ఈశ్వర్ గారికి ప్యాకింగ్ చేస్తున్నాము. ఇది నీలిమ గారు అమలాపురం అండి. అమలాపురానికి ఒక సెట్ పంపిస్తున్నాను. తర్వాత సీడ్స్ కూడా పంపిస్తున్నానండి. ఇలా ప్యాకింగ్ చేసి మేము పంపిస్తాము. ఇది గుంటూరు అండి, వీళ్ళకు కూడా పంపిస్తున్నాను. ఇగో ఇట్లా పాత గుంటూరు అండి. ఇట్లా ఆడవి అని రాస్తాను దుంపలకు, మీకు గుర్తుండేలాగా. చూసిరా ఆడగడ్డలు, ఇగో ఇవి మొగవి అని ఇలా రాస్తానండి. ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని ఇలా రాసి కవర్లో ఇగో ఇలా మనము ప్యాకింగ్ చేస్తాము.
ఇలా సీడ్స్ విత్తనాలండి. సీడ్స్ విత్తనాలు కూడా ఇలా ప్యాకింగ్ చేసి మేము ఇస్తాము. ఇదే వీళ్ళకు కొరియర్ ఛార్జ్ కూడా తగ్గుద్దండి. ఎందుకంటే సీడ్స్ కొంటుర్రు కదా, సీడ్స్ ఇప్పుడు ఎట్లాగో ఆకాకర దుంపలు కొంటుర్రు కదండి, వాటితో పాటు సీడ్స్ తీసుకుంటే కొరియర్ ఛార్జ్ కూడా తగ్గిపోతుందండి. అందుకే ఈ సీడ్స్ కూడా ఇలా ఇందులో పెట్టి ప్యాకింగ్ అనేది చేస్తామండి. ఇదిగో ఇలా మంచిగా నీట్గా ప్యాకింగ్ చేస్తామండి. విజయవాడ శ్రీనివాస్ గారికి అండి. ఇగో ఇదొక కవర్లో మేలు, ఇంకో ఫిమేలు, ఇగో సీడ్స్ అండి. ఇగో ఇలా ప్యాకింగ్ చేసి మేము ఇలా చేస్తాము. ఇంకో ప్రతి ఒక్కరికి ఇలా ప్యాకింగ్ బందోబస్తుగా చేసి పంపిస్తామండి.
దుంపలే కాదండి, సీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బలంగా ఉన్నాయో. మేము మొదటిసారి వచ్చిన కాయల్ని విత్తనాలకు వదిలేస్తాం కాబట్టి ఇంత బలంగా ఉన్నాయండి.
చూసిరా కదండి ఆకాకర దుంపలు మేము ఎలా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాము. విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, అమలాపురం, ఇక్కడ సూర్యాపేట లోకల్లో ఇట్లా కవర్లు కట్టామండి. డిటీడీసీలు వేసేటి ఇలా ప్యాకింగులు చేసామండి. ఇంకా కూడా ప్యాకింగులు చేసేవి ఉన్నాయి. కావాల్సిన వారు మేలు మూడండి, ఫీమేలు రెండండి. ఐదు దుంపలకు రెండు వందల యాభై రూపాయలండి. డిటీడీసీ కొరియర్ మాత్రం నూట యాభై. నాలుగు వందలకు ఐదు దుంపలు ఇస్తున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.